అందరికీ నమస్కారం అండి. మనకి తొలి ఏకాదశి పండుగ వస్తుంది కదండి. బియ్యం నూకతో కుడుములు అయితే చేసుకుంటాం కదండి. అయితే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి రెండు రోజులు ఉండవలసి వచ్చింది. అయితే అక్కడ బియ్యం కడిగి ఆరబోద్దాం అనేసరికి అక్కడ నానమ్మ తిరగలైతే కనిపించింది. నేను కూడా నా నేను కూడా తిరగల్లో ఇసిరేదాన్ని, నాకు కూడా తెలుసండి. నేను బియ్యాన్ని తిరగలతో ఇసురుకున్నాను, నాకు మిక్సీ అయ్యి లేనప్పుడు. అయితే నానమ్మ వాళ్ళైతే వాళ్ళంత కాదండి, వాళ్ళు పెసలు మినుములు కూడా ఇసురుకునేవాళ్ళు. ఇసురుకుని చాటల్లో పోసి చక్కగా చెరిగేసి డబ్బాల్లో పోసి జాగ్రత్త చేసేవారు. అప్పట్లో మగవాళ్ళైతే వ్యవసాయం, పాడి పంట అంటారు కదా, పశువుల్ని మేపుకుంటూ వ్యవసాయం చేసుకుంటూ అసలు ఖాళీ లేకుండా రోజంతా కష్టపడేవారు. అలాగే ఇంటిలో ఆడవాళ్ళు కూడా ఏమీ తక్కువ కాదండి. పనులన్నీ కూడా పిండి రుబ్బడం, ఏదన్నా మసాలా లాంటిది చేయాలంటే శనకాల మీద, ఆ పిండి రుబ్బాలంటే రుబ్బు రోట్లో, అలాగే వడ్లు దంచాలంటే రోల్లో రోకళ్ళు వేసి దంచుకునేవారు. కారం కూడా అప్పుడు మిషన్లు అవి లేవు గనక దంచుకునేవారండి. ఈ బియ్యం నూక ఇలా పప్పు దినుసులు కూడా ఇలా తిరగలలో ఇసురుకునేవారు. గురుజు పెట్టుకుని దానికి తిరగలికి ఒక కర్ర ఇలా పట్టుకోవడానికి గురుజు పెట్టుకుని ఇసురుకునేవారు. అయితే అప్పట్లో మిషన్లు అవి లేవు, మనుషులే మిషన్లాగా పనిచేసేవారు. ఇప్పుడైతే మిషన్లు పనిచేస్తున్నాయండి, మిషన్ల చేత చేయించుకుంటున్నాం. మనమైతే పనులైతే ఏమి చేయనవసరం లేదు. అప్పట్లో సిరి సంపదలు భోగభాగ్యాలు చాలా ఎక్కువండి. ఇప్పుడేముంది, అప్పుడు చాలా సిరి సంపదలు భోగభాగ్యాలు ఉన్నాయండి. అదేంటండి అప్పట్లో సిరి సంపదలు భోగభాగ్యాలు ఉన్నవాళ్ళు ఎవరు, ఇప్పుడే కదా ఇంద్రభవనాలు రాజభోగాలు అని అంటారేమో మీరు. అసలు సిరి సంపదలు ఐశ్వర్యము అంటే ఏమిటండి? ఆరోగ్యమే కదండి. ఆ ఆరోగ్యం అప్పటి వాళ్ళ దగ్గర ఉన్నట్టు ఇప్పుడు మన దగ్గర ఉందా అండి? లేదు కదా. అప్పుడు సంపద ఆరోగ్యం, ఇప్పుడు సంపద డబ్బు అయితే మనం డాక్టర్లకి హాస్పిటల్స్కి ఖర్చు పెడుతున్నాం కదండి. ఏది నిజమైన సంపద? నిజంగా ఎక్సర్సైజ్ అండి. కాలు ఇలా చాపుకుని చక్కగా ఆ తిరగలి వేసుకుని ఇలా రెండు చేతులతో ఎక్సర్సైజ్ లాగా ఒక ఆయన యూట్యూబ్లో పెట్టారని నేను చూశాను. పూర్వం మన పెద్దవాళ్ళు చేసే పనులన్నీ కూడా ఇప్పుడు చేసే ఎక్సర్సైజ్గా చూపించాడు. నాకు బాగా నచ్చిందండి. నిజంగా అంత ఎక్సర్సైజ్ చేసి అలా కష్టపడి అలసిపోయి చక్కగా నిద్రపోయి ఆరోగ్యంగా ఉండేవారండి. ఇప్పుడైతే మనం ఆ పనులన్నీ చేయలేకపోతున్నాం. కాకపోతే మన తొలి ఏకాదశి కుడుములు కని ఈ నూక చేసి మనకి మీకు ఈ వీడియోని చూపించాలనేసి.